అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండల కేంద్రంలోని బూర్నా పంచాయతీ మజ్జివలస గ్రామంలో నేడు గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఈ గ్రామ సభలో హైడ్రో పవర్ ప్రాజెక్టు వ్యతిరేకంగా గ్రామ సభలో సుమారుగా 14 గ్రామాల గిరిజన రైతులు వ్యతిరేకించి తీర్మానం చేపట్టారు. ఈ కార్యక్రమంలో అనంతగిరి మండలం జెడ్పీటీసీ దిసరి గంగరాజు, గిరిజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అల్లూరి జిల్లా ఆదివాసీ గిరిజన సంఘం ప్రధాన కార్యదర్శి పొద్దు బాల్దేవ్ మాట్లాడుతూ,
హుకుంపేట, అనంతగిరి, అరకువ్యాలీ మండలంలో బూర్జ పంచాయతీ మజ్జివలస గ్రామానికి ఆనుకొని ఉన్న 14 గ్రామాలు వేగండ, వాలసి, బస్కి పంచాయతీ గ్రామాలు ఈ హైడ్రో పవర్ ప్రాజెక్టు వలన జలసమాధి అవుతుందని ఆయన అన్నారు. అల్లూరి జిల్లాలో ఆదివాసీ దినోత్సవ సందర్భంగా సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు మాట్లాడుతూ మరో జన్మ ఉంటే ఆదివాసీ గిరిజన ప్రాంతంలోనే పుట్టాలని ప్రకటించారు. కానీ విరుద్ధంగా హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణం చేపడుతూ గిరిజన 1/70 చట్టాలను ఉల్లంఘిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ మనోభావాలను పట్టించుకోవడం లేదని ఆరోపణ చేస్తూ గిరిజనులను జల సమాధి చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. గిరిజన ప్రాంతవాసులుగా ఈ యొక్క హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణాన్ని గిరిజన ప్రజానికము ముత్కంఠంతో ఖండిస్తుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్, ఎంపీటీసీ వార్డు మెంబర్లు, పీసా కమిటీ అధ్యక్షులు, పెద్ద ఎత్తున గ్రామస్తులు ర్యాలీలో పాల్గొన్నారు.
వచ్చి నేను హెలికాప్టర్ నుంచి వస్తుంటే చూస్తాను, ఈ ప్రాంతం మొత్తం గొప్ప అందంగా ఉంది, ఈ ప్రాంతంలో మరో జన్మ అంటూ ఉంటే ఆదివాసీ ప్రాంతంలో పుడతానని చెప్పేసి ప్రకటించారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈ మధ్య వలసలో జరుగుతున్నటువంటి గ్రామ సభ నుంచి మిమ్మల్ని అడుగుతున్నాం, మీకు ఆదివాసుల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఆదివాసుల పట్ల నిజంగా ప్రపంచ ఆదివాసీ దినోత్సవం రోజు మీరు మాట్లాడిన మాట నిజమైతే ఆదివాసీ ప్రాంతాన్ని కాపాడుకోవాలంటే మీరు ఇచ్చిన హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతి రద్దు చేసి ఆదివాసుల్ని కాపాడండి, లేదంటే మీ కపట ప్రేమని ఆదివాసులు సహించారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకనంటే
జెడ్పీటీ సభ్యుడిని ఈరోజు హుకుంపేట మండలం మజ్జివలస గ్రామంలో ఈరోజు గ్రామ సభ కోసమని ప్రజలందరూ వచ్చారు. గ్రామ సభ జరిగింది. అలాగే ఈ గ్రామ సభ సాక్షాత్తుగా ఈరోజు వందల నుండి వేల మంది గిరిజన ప్రజానీకం ఇక్కడ కథలు వచ్చి దానికి బాక్సైట్ హైడ్రో పవర్ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా ఈరోజు తీర్మానం చేయడం జరిగింది. ఈరోజు చూస్తున్నాం బూర్జా పంచాయతీ మధ్యవలస గ్రామం ఆనుకొని చుట్టుపక్కల గ్రామాలతో పాటు అటు అనంతగిరి మండలం వేంగడ పంచాయతీ, వాలస్ పంచాయతీ, ఇటు అరకువల్లి మండలం సంబంధించి బస్కి పంచాయతీ, ఈ పంచాయతీ 3 మండలాల గ్రామాలు ఈరోజు జల సమాధి అవ్వడానికి ఇక్కడ రెడీగా ఉన్నాయి. కాబట్టి దేన్ని వ్యతిరేకిస్తున్నాం. మేము ప్రజాప్రతినిధిగా గత జరిగినటువంటి జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలోనే వ్యతిరేక తీర్మానం చేశాం.
రద్దు చేయాలని, 51 జీవో ఏదైతే తీసుకొచ్చి అంటే ప్రాజెక్ట్ నిర్మాణంతో పాటు అనుమతులన్నీ రద్దు చేయాలని మేము ఆ రోజు డిమాండ్ చేయడంతో ఈరోజు అటువైపు 2 ప్రాజెక్టులు కురుకుట్టి, కర్రివలస రద్దు చేశారు. అదే తరహాలో ఇక్కడ కూడా రద్దు చేయమని ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము అడుగుతున్నాం. ఎందుకంటే గిరిజన ప్రాంతం మరో జనం అంటుంటే గిరిజన ప్రాంతంలో పుట్టడం అంటే గిరిజనుల్ని నాశనం చేసి ఇక్కడ పుట్టడం కాదు, గిరిజనులు ఉన్నటువంటి హక్కులు చట్టాలు కాపాడుకొని ఇంకో జన్మంటూ ఉంటే ఇక్కడ పుట్టి ఈరోజు గిరిజనులకు సేవ చేయమని అడుగుతున్నాం. అంతేగాని ఇక్కడ నాశనం చేసి అదాని అంబానీకి లేకపోతే నవయుగ కంపెనీలకి ఇక్కడ దారదత్తం చేసి ఇక్కడ పుట్టడం కాదు. అందుకని మేము కోరుతున్నాం. ఈరోజు గ్రామ సభ జరిగింది. రేపు మండల పరిషత్తు సర్వసభ్య సమావేశంలో కూడా అంటే తీర్మానం చేస్తాం. అలాగే పాలకవర్గంలో కూడా తీర్మానం చేస్తాం. ఈ తీర్మానాన్ని కింద పీస స్థాయి నుండి మొత్తం జిల్లా పరిషత్ వరకు మేము గ్రామ సభ తీర్మానం చేసి పెడతాం. ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని పరిగణలో తీసుకొని రద్దు చేయాల్సిన బాధ్యత ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఎప్పుడు మాట్లాడితే అదాని నవయుగ కంపెనీలకే ఈరోజు మాట్లాడి మా భూములు మా ఆస్తులు అప్పచెప్పడం కాదు. దొడ్డిదారిన వచ్చి ఈ రకంగా చొరబడితే మేము చూస్తూ ఊరుకోము, తరిమి కొడతాం. ఇప్పుడు మాకు ఈ ఆగస్టు నెలలో అయితే జొన్న దొడ్లు ఉన్నాయి. జొన్న దొడ్డిలో ఏ దొంగ దూరినా సౌండ్ వస్తే చుట్టూ కాసి తరిమి తరిమి కొడతాం. అదే తరహాలో ఈ నవయుగ కంపెనీ కానీ అదాని కంపెనీ కానీ తరిమి తరిమి కొడతాం. ఎవరు వస్తారు అప్పుడు చూస్తాం. ఎందుకంటే మాకు ఇక్కడ జిల్లాకి బాసు, మా ప్రాంతానికి బాసు కలెక్టర్ గారు. అటువంటి కలెక్టర్ గారు ఈరోజు మా చట్టాలు హక్కులు అన్యక్రాంతం అవుతున్నాయి. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత, రక్షించుకోవాల్సిన బాధ్యత కలెక్టర్ గారిది. కాబట్టి కలెక్టర్ గారు ఈ విషయాన్ని ప్రభుత్వానికి నివేదిక ఇచ్చి వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళకి ఇక్కడ పచ్చటి పంట పొలాలు ఉన్నాయి, ఇక్కడ వాణిజ్య పంటలు, ఇక్కడ కాఫీ ఉంది, పసుపు ఉంది, లేకపోతే ఇక్కడ మిరియాలు ఉంది. వాణిజ్య పంటలతో సహజ పంటలు ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో వరి కానీ సోళ్ళు పప్పు దినుసులు పండించుకొని స్వచ్ఛందంగా ఇక్కడ ప్రజలందరూ బతుకుతున్నారు. అటువంటి ప్రాంతాన్ని ముంపుకి గురి చేసి ఈ జీవన అంటే గిరిజన జీవితాలతో ఆడుకుంటే చూస్తూ ఊరుకోము. గిరిజన ప్రజాప్రతినిధిగా ఎటువంటి పరిస్థితులైనా వేదికలు, ప్రభుత్వ వేదికలను పోరాటం చేస్తాను. ఖచ్చితంగా తీర్మానం చేయించి ఇది రద్దు అయ్యే వరకు పోరాడతామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
బాలదేవ్ ఆదివాసీ గిరిజన సంఘం అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ రోజు హుకుంపేట మండలం బూర్జ పంచాయతీ మధ్య వలసలో ఆదివాసుల యొక్క గ్రామ సభ జరిగింది. ఈ గ్రామ సభ యొక్క ముఖ్య తీర్మానం ఏమంటే, ఆదివాసీ ప్రాంతంలో రాష్ట్ర ప్రభుత్వం ఏకపక్షంగా అనుమతి ఇచ్చినటువంటి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతి రద్దు చేయాలని చెప్పేసి గ్రామ సభ తీర్మానం చేయడం జరిగింది. చిట్టంవలస పవర్ ప్రాజెక్ట్ పేరుతోటి ఈ యొక్క పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం కోసం అనుమతి ఇచ్చారు. దీని ద్వారా అనంతగిరి మండలం, అలాగే అరకువేలి మండలం, అంతేకాకుండా హుకుంపేట మండలం మొత్తం దాదాపు ఒక 5-6 పంచాయతీలు 800 మెగావాట్ల కరెంట్ నిర్మాణం పరిధిలో మునిగిపోతే పరిస్థితి ఉంది. అందుకనే ఈ ప్రాంతం మొత్తం ఈ ఆదివాసులు జలసమాధి చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంది. తక్షణం ఇది రద్దు చేయాలని చెప్పేసి ఆదివాసీ గిరిజన సంఘం డిమాండ్ చేస్తుంది. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల 51 జీవో జారీ చేస్తూ పెదకోట, గుజ్జలి, చిట్టంవలస, ఎర్రవరం ప్రాంతం మొత్తం ఆదివాసీ ప్రాంతం మొత్తం జలసమాధి చేయాలని చెప్పేసి చూస్తుంది. ఈ తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం జరిగితే ఆదివాసీ ప్రాంతంలో కాఫీ తోటలు, అలాగే మిరియాలు, పంట పొలాలు, జిరాయితీ భూములు, అటవీ భూములు, వన్యప్రాణులు మొత్తం జలసమాధి అయ్యేదానికి అవకాశం ఉంది. అందుకే ఇవన్నీ రద్దు చేయాలని చెప్పేసి ఆదివాసీ సమాజం తిరగబడుతుంది. ఆదివాసులు ఆదివాసీ ప్రాంతంలో రోడ్లు, కరెంటు, వీధి రోడ్లు, అలాగే ఇవన్నీ మౌలిక సదుపాయాలు కావాలని కోరుకుంటున్నారు. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ రద్దు చేయాలని చెప్పేసి వ్యతిరేకిస్తున్నారు. ఏ మాత్రం రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. అంతేకాకుండా ఆదివాసులు అడుగుతున్నది 100% రిజర్వేషన్ ఇచ్చి ఆదివాసులు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇమ్మని చెప్పేసి అడుగుతున్నారు. ఇవన్నీ ఇవ్వకుండా హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పేరుతోటి జలసమాధి చేస్తామంటే ఆదివాసులు ఊరుకోరు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి, నవయుగ అదాని కంపెనీకి తరిమి కొడతారని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఆదివాసులకు హక్కులుగా పెసా చట్టం ఉంది, అటవీకుల చట్టం, 1/70 చట్టం, అన్ని చట్టాలు ఆదివాసులకు ఉంటుండగా ఇవన్నీ ఉల్లంఘించి రాష్ట్ర ప్రభుత్వం ఏకపక్షంగా ఆదివాసులు జలసమాధి చేయడం అన్యాయం, దుర్మార్గం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పాడేరులో పర్యటన చేసి ఆదివాసీ ప్రాంతంలో మరో జన్మ అంటూ పుడతానని చెప్పేసి ప్రకటించారు. ఏ మాత్రం చిత్తశుద్ధి ఉంటే జలసమాధి చేయొద్దు, ఆదివాసులు రక్షించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు పెదకోట ప్రాంతంలో పర్యటించి ఆదివాసీ ప్రాంతంలో డోలి లేని గ్రామాలు నిర్మిస్తామని చెప్పేసి ప్రకటించారు. ఈ ప్రాంతంలో మీరంతా పర్యటన చేసి ఆదివాసులకి జలసమాధి చేసే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతి ఇవ్వడం కోసం, అదాని నవయుగ కంపెనీకి అనుమతి ఇవ్వడం కోసం పర్యటన చేస్తున్నారా, లేక ఆదివాసులకి రక్షణ కోసం వస్తున్నారా? సమాధానం చెప్పాలని చెప్పేసి అడుగుతున్నాం. ఇప్పటికైనా సరే ఆదివాసీ సమాజం తిరగబడుతుంది, ఖచ్చితంగా అడ్డుకొని తీరుతుంది. అందుకనే ఏవైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అనుమతులు ఉన్నాయో రద్దు చేయాలి. లేని పక్షంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించక తప్పదని చెప్పేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
గిరిజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం మజ్జివలస గ్రామంలో ఇక్కడ Paderu sub collector hydro power project నిర్మించాలని చెప్పి గ్రామసభ నిర్వహణ కోసం ఈరోజు నోటీస్ ఇచ్చారు. ఆ గ్రామసభ సమావేశంలో ఆదివాసులందరూ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మించొద్దని చెప్పి ఈరోజు ఆందోళన చేయడం అనేది జరిగింది. అందుకే రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే హైడ్రో ప్రాజెక్ట్ నిర్మాణాన్ని తక్షణమే నిలిపివేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ హుకుంపేట మండలంలో ఈ బూర్జ పంచాయతీలో ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం వలన సుమారు ఒక 20 గ్రామాలు 5,000 మంది ఆదివాసులు నిర్వాసితులు అవుతారు. అందుకే తక్షణమే ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం నిలిపివేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం అనంతగిరి మండలంలో పెదకోట, అలాగే కుజ్జేలి, అలాగే ఈ యొక్క మధ్యవలస ఈ ప్రాంతం అంతా కూడా హైడ్రో ప్రాజెక్ట్ నిర్మాణానికి నవయుగ అదాని కంపెనీకి అప్పచెప్తూ జియో కూడా ఇచ్చింది. ఆ జియోని ముందుకు తీసుకెళ్ళడం కోసం జియో నంబర్ 51 మంజూరు చేసింది. ఆ జియో 51 ప్రకారంగా ఈ ప్రాంతం అంతా కూడా ఆదివాసులు జల సమాధి అయిపోతున్నారు. ఈ ప్రాంతం అంతా అడవిలో ఆదివాసీలు మా జీవన విధానం శిథిలం అవుతుంది. అందుకే ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వెంటనే రద్దు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఆదివాసీల హక్కులు చట్టం ప్రకారంగా గ్రామ సభ అనుమతి లేకుండా ఏ ప్రాజెక్టు నిర్మించకూడదు. అటవీ హక్కుల చట్టం అనుమతి లేకుండా ఏమి నిర్మించకూడదు. 1/70 చట్టం ప్రకారంగా ఇక్కడ అదాని కానీ నవయుగ కంపెనీ ప్రైవేట్ కంపెనీకి ఇవ్వడానికి అవకాశం లేదు. మరి ఇలాంటి చట్టం వ్యతిరేకమైన ఈ ప్రాజెక్ట్ కార్యక్రమాలు నిర్వహించకూడదని చెప్పి ఈరోజు మజ్జివలసలో జరిగే ఆదివాసీ గ్రామ సభ ఏకగ్రీవం తీర్మానం చేస్తూ ఈ ప్రాజెక్టు వెంటనే ఆపేయాలి, రాష్ట్ర ప్రభుత్వం అనుమతిని రద్దు చేయాలని చెప్పి ఆదివాసులందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క ఒప్పందాలు రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది.